హాయ్ అండి, అందరూ బాగున్నారండి? మేము కూడా బాగున్నామండి. Welcome to మా ఛానల్ అండి. ఈరోజు బొచ్చు చేప తెచ్చారండి. ఇది అక్కడే కొట్టించుకుని అట్టుకొచ్చారండి. ఈరోజు బొచ్చు చేప కూర వండి మీకు చూపిస్తానండి, చూడండి. ఇదిగో ఇప్పుడు క్లీనింగ్ చేస్తానండి. ఇవి తోమి అంటే కోసేసారు, అలా క్లీన్గానే కడిగేశారు. మళ్ళీ మనసు తృప్తి కోసం వీటిని ఒకసారి తోమేసి శుభ్రంగా పసుపు వేసి ఉప్పేసి కడుక్కుని మీకు వండేటప్పుడు మళ్ళీ చూపిస్తానండి. ఇప్పుడు క్లీనింగ్ కూడా ఎలా చేస్తున్నానో చూపిస్తాను, రండి.
అలా శుభ్రం చేసి ఇచ్చేసారు. అయినా ఒకసారి ఇలా తోముకుంటే నాకు జిగురది పోతుందని మనసు తృప్తిగా ఉంటుందండి. నీసిపోతుంది చూసారా? ఇదిగోండి, క్లీన్ చేసాను. ఇప్పుడు ఉప్పు పసుపు వేసి కడుగుదామండి. ఇవన్నీ ఉప్పు వేసి కడుగుతానండి. ఉప్పు వేసి కడుగుతున్నానండి. పసుపు వేసి కడిగితే నీసు వాసన అన్నది ఉండదని ఉప్పు వేసి ఇవన్నీ కడిగితే పసుపును ఉప్పు వేసి కడిగితే నీసు వాసన రాదన్నమాట అండి.
ఇదిగోండి, చేపలు క్లీనింగ్ చేసుకున్నానండి. ఇప్పుడు ఇందులో ఉప్పు, కారం, పసుపు, నూనె వేసేసి కలిపేసి పెట్టుకుంటానండి. పక్కనే ఫ్రిడ్జ్లో పెడతానండి. ఒక పావు గంట పెడతానండి. ఇవి చూడండి, ఎలా కలపాలో చూపిస్తున్నా చూడండి. ఇదిగోండి, ఆయిల్ వేసుకున్నా స్పూన్కి కొంచెం, ఒక స్పూన్ అనుకోండి. ఇదిగోండి పసుపు అండి. ఇదిగోండి పసుపు. సాల్ట్ అండి. ఉప్పు. ఇదిగోండి కారం అండి.
కొంచెం కర్రీలో కొద్దిగా చూసుకుని వేసుకుందామండి. ఇప్పుడు ఇందులో ఎక్కువ వేసేసుకుందాం. కర్రీలో కొంచెం చూసి వేసుకుందాం. 2 స్పూన్లన్నర కొంచెం వేసిన, 2 స్పూన్లు వేసి కొంచెం వేసానండి. ఇదిగోండి, కలిపేసానండి. ఇది కొంచెం ఫ్రిడ్జ్లో పెట్టుకుందామండి పావు గంట. ఇదిగోండి, ఇలా ఇలా కలిపానండి. ఇది పావు గంట ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాక ఇలాగా నేను ఉల్లిపాయ, టమాటా అన్నీ. ఇదిగోండి, చేపల కూరలోకి 2 ఉల్లిపాయలు అండి. ఇదిగో 4 పచ్చిమిరపకాయలు, ఇదిగోండి 2 టమాటాలు అండి. ఇవి కోసేసి మిక్సీ పట్టుకుని మెత్తగా పేస్ట్ పట్టుకుని అప్పుడు వేసుకుందామండి కూరలోనే. అప్పుడు చూపిస్తానండి. ఓకే, ఇదిగోండి చేపల కూరకండి. చేపల కూర చేపల కూరకండి అదిగోండి. అదండి, గిన్నె వేడెక్కిందండి. ఆయిల్ వేసుకుంటున్నానండి. ఎక్కువే పడుతుందండి చేపల కూరకి. ఇంకా కట్టేసుకుందాం. 3 వేసిన 4 వేద్దామండి. అదిగోండి, వేసిన ఆయిల్ అండి. చెప్పాను కదా ప్రతి దాంట్లో నాకు జీలకర్ర అలవాటని. ఇదిగోండి, ఇది పచ్చిమిర్చి. ఇదిగోండి, ఇదిగోండి పచ్చిమిర్చి. ఇదిగోండి, మిక్సీ పేస్ట్ పట్టింది వేస్తున్నాను అండి. మిక్సీ పేస్ట్ పట్టానని చెప్పాను కదా. టమాటా రెండు టమాటాలు, 2 ఉల్లిపాయలు, పచ్చిమిర్చి పట్టానండి. చూపిస్తాను కదండి ఇందాక మీకు.
దగ్గరికి అయ్యాక, ఇప్పుడు ఇది దగ్గరికి అయ్యాక కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేద్దామండి. ఇప్పుడు చేప ముక్కలు వేసుకుందామండి. ఈలోగా చింతపండు నానబెట్టుకుందామండి. చింతపండు పెద్ద నిమ్మకాయ అంత సైజు అండి. చింతపండు కడిగేసానండి. ఇదిగోండి నానబెడతానండి ఇప్పుడు. నానబెడతానండి. నానబెడుతున్నాను. ఇప్పుడు కరివేపాకు వేసుకుందామండి అందులో. కరగలేదా కరివేపాకు? ఇదిగోండి కరివేపాకు వేస్తున్నానండి. ఇదిగోండి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తానండి ఇప్పుడు. ఇదిగోండి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నానండి. అయిపోయింది రుబ్బాలి అల్లం వెల్లుల్లి పేస్ట్. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నానండి. సరిపోతుందండి. అదిగోండి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నానండి. అదిగోండి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తాను. ఇప్పుడు అది అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉల్లిపాయ అన్నీ కలిసాక స్మెల్ వచ్చిన తర్వాత అప్పుడు తీసి మూత తీసేద్దామండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత ఎంతవరకు వస్తుందో చూద్దాం. అయిపోయిందండి. వేసుకున్నామండి. ఇదిగోండి చేప ముక్కలు ఇందాక ఫ్రిడ్జ్లో పెట్టాను కదండి. కలిపేసి ఉప్పు కారం అవన్నీ కలిపేసి ఫ్రిడ్జ్లో పెట్టాను కదండి. ఇవన్నీ
స్టవ్ చిన్న.
ఇదిగోండి, ఇప్పుడే కదా వేసాము, అది కలుపుకోవచ్చండి, పర్వాలేదు. తర్వాత ఇలాగ కలపాలండి తర్వాత అయితే. ఇదిగోండి. కొంచెం పసుపు, కొద్దిగా కారం వేద్దామండి. కొంచెం పసుపు వేసుకుందాం. ఇందాక వేసాను, కొంచెం వేసినా కదా, మళ్ళీ కొంచెం వేసుకుందామండి. కారము. ఉప్పు వేద్దామండి. ఇందాక కొంచెం వేసినా కదా, మళ్ళీ చూసి వేసుకుందాం ఉప్పు. కొద్దిగా కారం. కొంచెం అండి. అది కారం ఉప్పు అన్నీ కలిపి పెట్టాను కదా, ఆ వాటర్ అందులో కడిగేసి వేస్తున్నానండి. కొంచెం కొద్దిగా వేసుకుందామండి. అన్నం తినవా? ఒకసారి తిప్పుకుని, నీళ్ళు వేసాను కదండి, తిప్పుకుని ఇదంతా కలుపుతుంది. అప్పుడు మూత పెట్టి చింతపండు పులుపు వేద్దామండి. చింతపండు పులుపు వేసుకుందామండి. ఇప్పుడు 10 నిమిషాలు ఉడికిన తర్వాత అప్పుడు చింతపండు పులుపు వేద్దామండి. 10 నిమిషాలు ఉడికిన తర్వాత చింతపండు పులుపు వేసి చూపిస్తాను. పులుపు వేసేటప్పుడు చూపిస్తాను. ఓకేనండి. ఇదిగోండి, చింతపండు పులుపు వేద్దాం ఇప్పుడు. ఒకసారి పులుపు వేసుకున్నాం. పులుపేద్దామండి ఇప్పుడు. ఇదిగోండి, చింతపండు పిసికేసి రసం తీసి పెట్టుకున్నానండి, వేస్తున్నాను.
వేసాను కదండి, ఇదిగోండి తిప్పుతాను. అదిగోండి పులుపేసిన. ఇప్పుడు పులుపేసిన తర్వాత మూత పెడదామండి. 10 నిమిషాలు అయిన తర్వాత మళ్ళీ మసాలా వేసుకుందామండి. ఇప్పుడు పులుపు వేసాను కదా, మూత పెడుతున్నానండి. పులుపు వేసిన తర్వాత తీస్తున్నామండి. ఇదిగోండి తీసిన అలా ఉందండి. ఆన్ చేయి మరి. ఇదిగోండి మసాలా వేసుకుందామండి ఇప్పుడు. ఇదిగోండి మసాలా. ఇది చేపల్లోని రొయ్యల్లోని కూడా వేసుకోవచ్చండి మసాలా. చికెన్లోకి మటన్లోకి ఆడలేదండి, అది ఆడుకుంటాను అప్పుడే చూపిస్తానండి. అది ఆడినప్పుడు మీకు. 3 చెంచాలు వేసానండి. చికెన్కి అయితే చికెన్ పొడి వేసేస్తానండి నేను. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి చికెన్ పొడి ప్యాకెట్ దొరుకుతుంది కదా బయట, అది వేస్తానండి. మటన్లోకి అయితే ఆడతానండి చెక్క అన్నీ వేసి. ఇదిగోండి మసాలా వేసానండి. ఇప్పుడు లాస్ట్లో కొత్తిమీర వేసి చూసి అప్పుడు చూపిస్తానండి మీకు. ఇంకొక 10 నిమిషాలండి. ఓకేనండి. ఇది చూడండి మసాలా వేసిన తర్వాత కూర ఎలా ఉందో చూద్దాం. ఇదిగోండి అయిపోయిందండి. ఇంకా కొత్తిమీర వేసుకుందామండి. కొత్తిమీర వేసుకుంటే చేపల కూరలో బాగుంటుందండి, ఎక్కువ ఎక్కువ వేసుకుంటే బాగుంటుందండి. అలా గుడగుడమంటుందంటే అయిపోయినట్టేనండి. ఇంక కూర అయిపోయింది ఫ్రెండ్స్, అయిపోయిందండి. ఉప్పు చూద్దాం చూడండి. ఇదిగోండి ముక్క ఎలా ఉందో అసలు. అదిగోండి ముక్క మంచిగా ఎడదండి, మంచిగా బాగుంది చూసారా. బతుకున్న చేపలండి ఇవి, చచ్చిపోయినా తెచ్చుకోమండి అసలు. అంటే చచ్చిపోయినాయి కూడా చచ్చిపోయినా తెచ్చుకోమండి. ఒకసారి తిప్పేద్దామండి. కలర్ఫుల్గా బాగుంది కదండి. ఇప్పుడు కూర ఉప్పు చూద్దామండి.
సరిపోయిందండి కరెక్ట్గా. సరే చూడండి, అయిపోయిందండి. ఇంకా కట్టేస్తానండి, ఇంకా తిప్పేసి కట్టేస్తానండి. ఇంకా అయిపోయిందండి. అయిపోయింది. తినేటప్పుడు చూపిస్తాను. తింటానప్పుడు తీయి కొంచెం. ఏమైనా లాగు, ఏమైనా.
చెప్పు.
ఇదిగోండి, మా చేపల కూర నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనండి. ఓకే, బాయ్ అండి.